ఒకసారి అర్జునుడు, ప్రభు, ధర్మరాజు karnaudu ఇద్దరు దానగుణం కలిగిన వాళ్ళు, అయినా కర్ణుడికి మాత్రమే దానవీర శూరకర్ణ అనే బిరుదు ఎందుకు వచ్చింది? అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వి ఓ ఘోరమైన తుఫానును సృష్టించాడు. కొంతమంది బ్రాహ్మణులను పిలిచి రెండు చోట్లకు పంపాడు. మొదటిగా వారిని ధర్మరాజు వద్దకు పంపాడు. వారు ధర్మరాజు దగ్గర వెళ్ళి, మహారాజా, మేము హోమం చేయదలిచాం, దానికి వంద కిలోల చందనపు చెక్క కావాలి, ఇవ్వగలరా అని అడిగారు. ధర్మరాజు వెంటనే దేశమంతా వెతికాడు. కానీ తుఫానుతో అన్ని చోట్ల తడి చెక్క లభించింది. హోమానికి తడి చెక్క పనికిరాదు. క్షమించాలి మహాశైలారా, ఇది నేను ఇవ్వలేను, దాని స్థానంలో వేరే ఏదైనా కావాలంటే చెప్పండి. ఆ బ్రాహ్మణులు తర్వాత కర్ణుడిని ఆశ్రయించారు. అతనిని కూడా ఇదే కోరిక కోరారు. ఒక క్షణం ఆలస్యం చేయకుండా, ఆలోచించకుండా వెంటనే భవనం కిటికీలు, తలుపులు అన్ని కొట్టించి బ్రాహ్మణులకు అప్పగించారు. తన ఆశ్రయం భద్రతను పోగొట్టుకుంటానన్న ఆలోచన లేకుండా, బాధను లేకుండా, అవసరమైతే తన శరీరాన్ని కూడా అర్పించడానికి సిద్ధంగా ఉన్న karnaudu. ధర్మరాజు ధర్మబద్ధంగా దానం చేస్తాడు, కానీ karnaudu హృదయబద్ధంగా చేస్తాడు. ధర్మం కారణంగా ఇవ్వటం ఒకటి, దానం కోసం జీవించడం మరొకటి. అందుకే కర్ణుడే దానవీర శూరకర్ణుడు. ఇప్పుడు చెప్పండి, దానం అనే పదానికి ప్రాణం పోసిన వాడు ఎవరు? దానవీర శూరకర్ణ ధర్మరాజు.